అత్తయ్య, ఏంటి ఏడ కూర్చున్నారు?
అత్తయ్య అని బాగా పిలిచావు కదా, ఒక్క విషయం అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఆ, అవును.
ఎప్పుడైనా నిన్నేమైనా అన్నానా నేను? ఏదైనా వస్తువు పాడైపోతే అరిచానా?
అనలేదు, అరవలేదు.
మరి ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచావు అమ్మాయి?
నేనేం దాచా అత్తయ్య? నేనేం దాచలేదు.
అన్నం మాడిపోయింది ఇవాళ, అడిగేదానికి సమాధానం చెప్పు. అన్నం మాడిపోయిందా?
ఆ, అవును అత్తయ్య,
ఇంట్లో వాసన వస్తుందా? పక్కన అమ్మాయి పిలిచిందా నేను?
పిలిచింది. అంటే చెప్పు.
చెప్పిందిగా. మా అత్తయ్యతో చెప్పొద్దు అన్నావు ఎందుకు? ఆ విషయం నా దగ్గర ఎందుకు దాయాలి? అంటే ఊర్లో అందరికీ తెలిసినా పర్వాలేదు, అవునా?
అంటే
ఊళ్ళో తెలియద్దు అనుకోవాలి, అత్తకి తెలియద్దు అనుకోకూడదు.
అది
నేను అత్తలాగా ఎప్పుడు చూడలే కదా, అమ్మలాగే చూస్తున్నా కదా.
అది కాదత్తయ్య.
మరి నాకు అన్నం మాడిపోయినందుకు లేదు, నువ్వు చెప్పొద్దు అన్నందుకు కూడా బాధ లేదమ్మా.
ఉమ్, ఉమ్,
నా దగ్గర దాయాలనుకున్నావు చూసావా, ఆ ఒక్క విషయం నాకు చాలా బాధ కలిగిస్తుంది.
ఉమ్.
నేను ఎంత బాగా చూసుకుంటున్నాను. ఆ నా ఎప్పుడు మా పిల్ల నా పిల్లకి ఎప్పుడు నా పిల్లలకి నేను సపోర్ట్ పోను కదా, మీకే కదా ఉంటాను.
అంటే మళ్ళీ అన్నం వేస్ట్ అయిందని మీరు బాధపడతారు. అవును అవును.
అంత నమ్మలేకపోయావా నన్ను?
సారీ అత్తయ్య, ఇంకోసారి అలా చేయను అత్తయ్య. ఏ విషయమైనా మీకు చెప్తాను. సారీ ఒక్కసారి.
నాకు చెప్పకపోతే మీకు నష్టం కానీ నాకేం నష్టం లేదు, అర్థమైందా?
అవునులేండి.
అది.
సరే అత్తయ్య, ఇంకోసారి అలా చేయను అత్తయ్య.